Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kondamallepally, Nalgonda District వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇబ్రహీంపట్నం నుంచి 90 కిలోమీటర్ల డిస్టెన్సు, మాల్ టౌన్ నుంచి 60 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 40 కిలోమీటర్లు, అలాగే చింతపల్లి నల్గొండ నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్. కొండమల్లేపల్లి నుంచి నల్లగొండ వెళ్ళే రోడ్లో 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది ఈ ల్యాండ్. ఇది వచ్చేసి crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ప్యూర్ Red Soil, చుట్టూ ల్యాండ్ చుట్టూ కడీలు వాతారు కానీ ఫెన్సింగ్ వేయలేదు. దీంట్లో బోర్ కానీ వాటర్ కానీ అయితే ఏం లేవు. చూస్తున్నారు కదా మీరు, కంప్లీట్గా Red Soil land, 3 ఎకరాలు ల్యాండ్. ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 28 లక్షలు చెప్తున్నారు. 3 ఎకరాలు ఉంది ల్యాండు. ఫైనల్ ప్రైస్ వచ్చేసి 26 ల్యాక్స్ వరకు రావచ్చు. ఒక ఎకరం 26 లక్షల వరకు వస్తుంటుంది కూర్చొని మాట్లాడుకుంటే ఫైనల్ ప్రైజు. ఇంకా మీ పేమెంట్ స్పాట్ పేమెంట్ అయితే ఇంకా ఇంకా తగ్గొచ్చు కూడా. ఇది వచ్చేసి మట్టి రోడ్ బిట్టు. నల్గొండ నుంచి మనకు 3 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే వస్తుంది. మళ్ళీ దీనికి ల్యాండ్ బీటీ రోడ్ నుంచి మట్టి రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. ఓన్లీ సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching this video friends.